ఎక్కడ కనిపిస్తున్న మనుషులు కనిపిస్తున్నాయి అని చెప్పి రాహుల్ గాంధీ రేహు రెడ్డి గారు అంటే రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారంటే మేము ఆత్మల చెప్పినా ఒక మాట రేవంత్ రెడ్డి గారు అన్నారు ఏమన్నారంటే మేము ఎన్ని నెలల్లో మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అమలు చేసినాం ఈ ఆరు గ్యారంటీలు అమలు చూసే అన్నారు ఆరు గ్యారెంటీలు ఎక్కడ అమలైన రేవంత్ రెడ్డి గారు వంద రోజులల్లో అమలు చేస్తామని చెప్పి ఆరు గ్యారెంటీలను వంద రోజులల్లో బొంద మీరు ఈ వంద రోజులల్లో మీరు బొంద పెడితే ఆరు గ్యారంటీలు మీ రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు రాష్ట్రంలో ఆత్మలై తిరుగుతున్నాయి రేపొద్దుగా దేశంలో కూడా ఆత్మలై తిరుగుతాయి అయినా దేశం మొత్తం మీ గ్యారంటీలని వాళ్ళ దేగటోడు కూడా లేడేవాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే వీళ్లకు మెజారిటీ స్థానాలు గెలిస్తే ఒక నెల రోజుల కింద తెలంగాణ రాష్ట్రంలో పది ఎంపీ స్థానాలు గెలిస్తే నిన్నటి సభల పద్నాలుగు ఎంపీ స్థానాలు గెలిస్తే ఇప్పుడు ఇచ్చిన ఐదు గ్యారంటీలతోటి పాత ఆరు గ్యారంటీలు కలిపి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ అమలు చేస్తున్నాడు అయ్యే పనేనా అది దేశంలో ఎవడన్నా బుద్ధున్నోడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని అనుకుంటున్నారా ఒక దిక్కు నరేంద్ర మోడీ గారి పరిపాలన చూసి భారతదేశాన్ని ఎంత అభివృద్ధి పదంలోకి నరేంద్ర మోడీ గారు తీసుకపోతున్నారో చూసి ప్రజలు మరోసారి మోడీ గారిని ప్రధానిని చేయాలి బీజేపీకి ఓటాలని చూస్తుంటే ఈయన మాట్లాడతాడు నిన్న నరేంద్ర మోడీ గారట హెలికాప్టర్లలో తిరుగుతుండట రాహుల్ గాంధీ గారట నడుచుకుంటా తిరుగుతుండట కాబట్టి పాదయాత్ర చేసిన ప్రధానమంత్రి కావాలట మనకు అంటే హెలికాప్టర్లలో పోయే ప్రధానమంత్రి వద్దు నడుచుకుంటా పోయే ప్రధానమంత్రి కావాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు కదా మేము ఒకటే అడుగుతున్నాం అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఇయాల్టి సంధి నడుచుకుంటేనే పరిపాలన చేయరు మీరు కార్ ఎక్కద్దు మీరు హెలికాప్టర్ ఎక్కద్దు మీరు ఢిల్లీకి కూడా విమానం ఎక్కిపోవద్దు మీ రాహుల్ గాంధీ గారు పిలువంగానే రాహుల్ గాంధీ గారు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకున్నాం మేము నేను హైదరాబాద్ కాంచెల్లి ఢిల్లీ దాకా నడుచుకుంటూ వస్తా లేకపోతే వస్తా లేకపోతే ఇంకోటి చేసుకుంటూ వస్తే అప్పటిదాకా ఆగమని చెప్పాలి ఇవాళ పరిపాలనా సౌలభ్యం కోసం ఇతర దేశాలను కలవడం కోసం దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి వెళ్ళడం కోసం అన్ని రాష్ట్రాల ప్రజలు అడ్రస్ చేయడం కోసం మనం ఎంత వేగంగా పోతే అంత వేగంగా పోవడం కోసం హెలికాప్టర్లకు పోతారు హెలికాప్టర్ల పోవుడు కూడా మీకు ఇలా ఇష్యూ అవుతుంది డ్రెస్సులు వేసుకున్నాడు కూడా మీకు ఇష్యూ అవుతుంది మీ లెక్క ప్రజా సమస్యలను పక్కదారి బట్టి క్రికెట్ మ్యాచ్లు చూడలే నరేంద్ర మోడీ గారు రాష్ట్రంలో పంటలు ఎండిపోయి రైతులు అరండ గోసవడుతుంటే రాష్ట్రంలో చే నేత కార్మికులు ఉపాధి కోల్పోయి ఉరేసుకొని చచ్చిపోతుంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్న సమస్యలు పడతలేవు మీకు మంచిగా నువ్వు భార్యా బిడ్డలు వేసుకొని ఉప్పల్ స్టేడియంలో కూర్చొని రాజు లెక్క క్రికెట్ మ్యాచ్ చూసుకుంటా జెండా నొక్తున్నావు గది మీ పరిపాలన చేసే తీరు మీదికెళ్ళి నరేంద్ర మోడీ గారిని కిషన్ రెడ్డి గారిని సిగ్గులేదు ఎగ్గులేదు అని మాట్లాడుతున్నారు స్థాయి మర్చిపోయి మీ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలా యాభై అరవై ఏళ్ళ పాటు పరిపాలించినటువంటి మీ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలా భారతదేశ ఆర్థిక వ్యవస్థను తుమ్మితే ఊసిపోయే దూది పింజి లెక్క తయారు చేశారు మీరు ఫ్రెజల్ ఫైవ్ దేశాలల్లో ఒక దేశంగా ఉండే భారతదేశం సిగ్గుపడాలే రేవంత్ రెడ్డి సిగ్గుపడాలే ఆ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రి అయినందుకు రాహుల్ గాంధీ సిగ్గుపడాలి ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశ ఆర్థిక వ్యవస్థ సుస్థిరమైనటువంటి ఐదు దేశాల్లో ఒకటిగా తయారైంది నాడు మూడో సుస్థిరమైనటువంటి ఆర్థిక వ్యవస్థ లాగా తయారుగా పోతుంది ఇంకొక పది పదిహేను సంవత్సరాలు భారతదేశ ప్రజలు ఆశీర్వదిస్తే ఈ ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా భారతదేశాన్ని తీసుకుపోబోతున్నాం అటువంటి పరిపాలనను పట్టుకొని మస్తు మాటలు మాట్లాడాను రేవంత్ రెడ్డి గారికి నేను బహిరంగంగా డైరెక్ట్గా ఒక సవాల్ చేస్తున్నా మీరు అన్నారు కదా ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారో చెప్పి ఎన్నికలలోకి రావాలని చలో మీరు రండి ఎక్కడికి వస్తారో ఉద్యోగ కల్పన అనేటువంటిది ఎట్లా చేసినామో మేము చూపిస్తాం భారతదేశంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉపాధి అవకాశాలు ఏమున్నాయి రెండు వేల పద్నాలుగు తర్వాత ఉపాధి అవకాశాలు ఎట్లా సృష్టించబడ్డాయో మేము చూపిస్తాం మీరు అన్నారు కదా పార్లమెంట్లో క్వశ్చన్ అడిగితే ఏడున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చిన చెప్పి ఏడున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చినము అంటే అవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగ కల్పన అంటే అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి ఇయ్యరు అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు చెయ్యరు రేపు నువ్వు ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తావు తెలంగాణ రాష్ట్రంలో మేము చూడమా మీరు పెట్టిండ్రు ఉద్యోగ కల్పనలా ఒక పాయింట్ పెట్టిర్రు అది చూసినట్టు లేడు రేవంత్ రెడ్డి గారు యువ న్యాయం అనేటువంటి ఒక వాళ్ళ పాంచి న్యాయలో ఒక పాయింట్ పెట్టిండు ఏంటిదంటే అది గిగ్ ఎకానమీలో సామాజిక భద్రతను కల్పిస్తాము అని చెప్పింది గిగ్ ఎకానమీ అంటే రేవంత్ రెడ్డి గారు మొదలు తెలుసుకోవాలి ఇవాళ వాళ్ళు అడుగుతున్నటువంటి ఉద్యోగాల్లో ఒక మూడు కోట్ల ఉద్యోగాలు భారతదేశంలో ఒక మూడు కోట్ల ఉద్యోగాలు కేవలం గిగ్ ఎకానమీ ద్వారానే సృష్టించబడ్డాయి ఇవాళ జొమాటో కావచ్చు స్విగ్గీ కావచ్చు ర్యాపిడోలు కావచ్చు లేకపోతే క్యాబ్లు కావచ్చు ఇవన్నీ నడుస్తూ వీటి ద్వారా ఉపాధి పొందుతున్నారు ఒక మూడు కోట్ల మంది అంటే డిజిటల్ ఇండియా జరిగితే జరిగింది డిజిటల్ ఇండియా ఎందుకైంది మేక్ ఇన్ ఇండియా క్యాంపెయిన్ చేస్తే అయింది అది ఎందుకైంది నరేంద్ర మోడీ గారు మొత్తం భారతదేశం అంతా కూడా ఇంటర్నెట్ సౌకర్యాన్ని పెంచి అన్ని బ్యాంక్ అకౌంట్లను కూడా డిజిటలైజేషన్ చేసి ఇవాళ ఫోన్ ఫోన్పే గూగుల్ పే ద్వారా నల్ల డబ్బు లేకుండా వైట్ ట్రాన్సాక్షన్ అయ్యేటట్టుగా చేసి ఇవాళ ప్రతి అంశాన్ని కూడా డిజిటల్ డిజిటల్ ఇండియాకు కనెక్ట్ చేస్తే ప్రతి చోట కరెంట్ వచ్చి ప్రతి చోట ఇంటర్నెట్ వచ్చి మొబైల్ ఫోన్స్ కూడా ఇండియాలోనే తయారు చేసి ఇదంతా కూడా ఒక కనెక్షన్ పదేండ్లు క్రియేట్ చేస్తే ఉద్యోగాలు సృష్టించబడ్డాయి అవి ఉద్యోగాలు కావా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మొత్తం పెన్ను కాగితం పట్టుకొని రాసుకుంటున్నారా మొత్తం డిజిటలైజేషన్ వాడుకుంటలేరా ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా కావాలంటే డిజిటల్గా ఆర్డర్ చేసుకుంటలేరా బయటికి కాబట్టి ఇవాళ ఉద్యోగాలు ఎక్కడిచ్చిండ్రు అని అంటే ఉద్యోగాలుగో ఇట్లా సృష్టించబడతాయి ఇవాళ ఐటీ రంగంలో కావచ్చు పారిశ్రామిక రంగంలో కావచ్చు మీకు ట్రేడ్ సెక్టార్ల కావచ్చు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ల కావచ్చు హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో కావచ్చు ఎడ్యుకేషన్ ఇండస్ట్రీ కావచ్చు రోడ్స్ అండ్ బిల్డింగ్ కావచ్చు ఎక్కడైనా కూడా ప్రతి చోట కూడా పని ఉత్పాదకతను పెంచే విధంగా భారతదేశంలో అన్ని దిక్కుల కూడా ఉపాధి కల్పన అనేటువంటిది పెరిగింది అది పెరిగింది కాబట్టినే ఇవాళ సుస్థిరమైనటువంటి ఆర్థిక దేశాల్లో ఐదో దేశంగా భారత్ నిలబడ్డది ఉపాధి లేకపోతే డబ్బు లేకపోతే జీతభత్యాలు లేకపోతే ఇవాళ భారతదేశం ఆర్థిక స్థిరత్వ దేశాలకు ఎట్లా పోతుంది కనీసం ఆలోచన కూడా లేకుండా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి చర్చకు కూడా రావాలా నేను ఇంకా ఇంకొక విషయం చెప్తా మీకు ఈ శ్రామ్ అనే ఒక పోర్టల్ ఉంటుంది ఆ పోర్టల్లో అనార్గనైజ్డ్ సెక్టార్లో ఉపాధి పొందేటోళ్ళే ఈ పది సంవత్సరాలలో రిజిస్టర్ చేసుకున్నటువంటి వాళ్ళే ఇరవై తొమ్మిది కోట్ల మంది భారతీయులు ఇవన్నీ కనబడట్లే ఇరవై తొమ్మిది కోట్ల మంది భారతీయులు ఇవాళ ముద్రా లోన్ల పేరుతోటి ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే దాదాపుగా ఒక యాభై లక్షల మందికి లోన్లు ఇచ్చి సెల్ఫ్ ను క్రియేట్ చేయడానికి నరేంద్ర మోడీ గారు అవకాశం కల్పించినారు అది ఉపాధి కల్పన కదా ప్రభుత్వ పథకాల ద్వారా ఇవాళ దాదాపుగా దెబ్బతిన్న వ్యాపార సంస్థలనే ఒక మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఒక లక్ష ఇరవై వేల సంస్థలని పునరుద్ధరణ చేసింది భారతదేశంలో వాటి ద్వారా నలభై ఆరు లక్షల ఎనభై తొమ్మిది వేల మందికి ఉపాధి కల్పన జరిగింది ఇదంతా ఎంప్లాయ్మెంట్ కాదా అంటే ఏ సెక్టార్లో ఎంప్లాయ్మెంట్ ఎట్లా క్రియేట్ అయిందో మనం ఓపెన్ డిబేట్ పెడదాం రేవంత్ రెడ్డి గారు ఆ డిబేట్కు రావాలని చెప్పి నేను అడుగుతున్నా కరోనా లాంటి విపత్తు ఏర్పడ్డ తర్వాత ప్రపంచం అంతా కూడా చేతులెత్తేసింది అమెరికా లాంటి సంస్థలు కూడా యూకే లాంటి అమెరికా లాంటి దేశాలు యూకే లాంటి దేశాలు కూడా మేము ఉద్యోగాలు ఇవ్వలేము అని చెప్పి కంపెనీల నుంచి ఎంప్లాయీస్ ని టర్మినేట్ చేస్తున్నటువంటి టైంలో భారతదేశంలో ఆత్మ నిర్భర్ భారత్ అనేటువంటి ఒక స్లోగన్ తీసుకొని ఒక పథకం తీసుకొని చిన్న చిన్న రోడ్డు పక్కన పెట్టుకున్నటువంటి చిరు వ్యాపారుల దగ్గర నుంచి పెద్ద పెద్ద సంస్థల దాకా కూడా అందరికీ కావలసినటువంటి భద్రతను ఆర్థిక భద్రతనిచ్చి వాళ్ళ వ్యాపారాలకు భరోసానిచ్చి ఇవాళ ఒక్క పర్సెంట్ కూడా ఎక్కడ కూడా వ్యాపారాలు కానీ ఉపాధి కల్పన కూడా దెబ్బ తినకుండా కాపాడుకొచ్చింది నరేంద్ర మోడీ గారు ఇవన్నీ కళ్ళు కనబడతలేవు కరోనా లాంటి టైంలో సీక్రెట్గా పోయి రాహుల్ గాంధీ గారు వాళ్ళ చెల్లె ప్రియాంక గాంధీ గారు వాళ్ళ అమ్మ సోనియా గాంధీ గారు వ్యాక్సిన్ వేసుకొని రాగానే సరిపోయిందా ఇవాళ వ్యాక్సిన్లు భారతదేశంలో తయారు చేసి వంద దేశాలకు మనం ఎగుమతి చేసినామంటే ఇవాళ ఆ వ్యవస్థ ఉంటేనే సాధ్యమవుతుంది ఇవాళ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలిగితేనే సాధ్యమవుతుంది కాబట్టి తెలుసుకొని మాట్లాడాలి రేవంత్ రెడ్డి గారని నేను చాలా స్పష్టంగా వారికి చెప్తున్నా ఇవాళ మేక్ ఇన్ ఇండియానే కావచ్చు కాదు అదొకటే కాదు ఆత్మ నిర్భర్ భారత్ తోటే కాదు స్మార్ట్ సిటీ పథకం ద్వారా కావచ్చు అటల్ పట్టణ పునరుద్ధరణ ద్వారా కావచ్చు అందరికీ గృహవసతి ద్వారా కావచ్చు మౌలిక సదుపాయాల అభివృద్ధి ద్వారా కావచ్చు పారిశ్రామిక కారిడార్స్ పెట్టడం ద్వారా కావచ్చు ప్రతి సెక్టార్లో కూడా ఒక ఇలాంటి తొమ్మిది ఆర్గనైజ్డ్ సెక్టార్లలోనే దాదాపుగా ఒక కోటిన్నర ఉద్యోగాలు వచ్చినాయి ఈ పది సంవత్సరాలలో ఇవన్నీ కనబడతలేవు మీకు మేమెన్ని ఉద్యోగాలు ఇచ్చినామో చెప్పి తెలంగాణలో ఓట్లు అడగాలట ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినామో చెప్పి భారతదేశం మొత్తం ఓట్లు అడుగుతున్నాం మీరేం చేసినారో ఈ వంద రోజుల్లో చెప్పి తెలంగాణలో ఓట్లు అడగండి ఇంకొక మాట కూడా అన్నారు రేవంత్ రెడ్డి గారు ఏందది ఎన్ని కట్టిండ్రు మీరు నరేంద్ర మోడీ గారు బా తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎన్నిడ్లు ఇచ్చిండ్రో మీరు అడుగుండ్రీ మేము ఎన్ని ఇచ్చినామో మేము అడుగుతాం అన్నారు ఇది నేను ఒక ప్రింట్అవుట్ తీసుకొచ్చిన ఈ ప్రింటు తెలంగాణ రాష్ట్రంలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చినటువంటి అలాట్మెంట్ ఆఫ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇస్తారు కదా ఈ ఇల్లు మీకు చెందుతుంది అని చెప్పినటువంటి కాపీలు ఒక నలుగురి పట్టుకొచ్చిన ప్రతి దాంట్లో కూడా మీరు చూడండి ఇవి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ రెవెన్యూ డిపార్ట్మెంట్ అలాట్మెంట్ ఆఫ్ హౌజింగ్ యూనిట్ అండర్ టూ బిహెచ్కే డిగ్నిటీ హౌజింగ్ దీని కిందికి సంబంధించినటువంటివి ప్రతి దాంట్లో కూడా మీకు చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది ఈ పైన కనిపించే చూడండి మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి ఇంటికి సంబంధించినటువంటి అలాట్మెంట్ కాగితాలలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద అని పెట్టే ఇవ్వటం జరిగింది కానీ దీన్ని బయట పెట్టకుండా మసిబూసి మారేడుకాయ చేసి గత ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పైసల్ని వాడుకొని అడపా తడపా ఇచ్చుకుంటా కేంద్ర ప్రభుత్వం ఏమి ఇయ్యలే ఏమి ఇయ్యలే అని అబద్ధాలు చెప్పింది ఇప్పటి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము సవాల్ చేస్తున్నాం మీరు మొన్న ఇచ్చిన ఇండ్ల విషయంలో కావచ్చు మీరు శాంక్షన్ చేసి అలాట్ చేస్తున్నామన్నటువంటి ఇండ్ల విషయంలో కావచ్చు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా కాకుండా లేదంటే కేంద్రం ఇచ్చేటటువంటి హడ్కో రుణం ద్వారా కాకుండా నువ్వు ఒక్క ఇల్లు కట్టి చూపి మేము దేనికంటే దానికుంటాం రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో కట్టబోయేటటువంటి ఇండ్లకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ వాడకుండా ఆ స్కీమ్ లో లబ్ధి తీసుకోకుండా కేంద్రం నుంచి హడ్కో రుణం తీసుకోకుండా ఒక్క ఇల్లు కట్టి సూపీ ఏమనండి మేము దేనికంటే దానుకుంటాం నువ్వు కట్టినావా నీకది అది చేత కాదు ఇవాళ దేశంలో మూడు కోట్ల ఇళ్ళు పేద ప్రజలకు గట్టిస్తే నరేంద్ర మోడీ గారు నువ్వు ఎన్ని ఇళ్ళు కట్టించినావో చెప్పి ఓట్లు అడగాలని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు కాబట్టి స్థాయి మరిచి హోదా మరిచి ఇష్టం వచ్చినటువంటి మాటలు రేవంత్ రెడ్డి గారు మాట్లాడొద్దని తెలియజేస్తున్నాము ఇంకొకటి వీళ్ళు ఇచ్చినటువంటి ఐదు హామీలు ఎంత గందరగోళమైనటువంటి హామీలు ఇందాకే నేను చెప్పినా ఇవి ఆత్మలసంతి ఇవి కనబడేయండి కనబడని ఆత్మలు ఇవన్నీ కూడా ఈ ఆత్మల్లో ఒక ఆత్మ యువ న్యాయం చదువుకున్న యువతకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తారట నేను చెప్పినగా ఇందాక తనది కాకపోతే ఢిల్లీ దాకా దే దేకమన్నాడని ఆయనవి కావుగా పైసలు ఆయనవి కావు ఆయన ఇచ్చేది కాదు తెలంగాణలో ఉన్నటువంటి యువతకు నాలుగు వేలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు ఇచ్చినారా ఇప్పటి వరకు వంద రోజుల్లో మొత్తం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఇచ్చినారా ఇప్పటి వరకు నేతి బీరకాయల నెయ్యి లేనట్టు అదెంత అబద్ధమో ఆరు గ్యారెంటీల్లో నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వకపోవడం ఎంత నిజమో ఇవాళ వీళ్ళు లక్ష రూపాయలు ఇచ్చేది లేదు అని చెప్పడం కూడా అంతే నిజం దీంతో పాటు నారీ న్యాయం అని చెప్పి ప్రతి పేద కుటుంబంలోని మహిళకు ఏడాది లక్ష రూపాయలు ఇస్తారట అసెంబ్లీ ఎన్నికల ముందు చెప్పినారు నెలకు రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తాము అని చెప్పి ఇప్పటి వరకు దానికే దిక్కు లేదు ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్కి వేస్తామని చెప్పిర్రు ఇవాళ వరకు దానికి దిక్కులేదు వాళ్ళ అకౌంట్లకు ఐదు వందల రూపాయలు పడలే ఈరోజు వరకు కూడా ఒక్కటే వాళ్ళ అధికారంలోకి వచ్చి చేసింది ఏంటంటే ఆర్టీసీ బస్సులల్లో మహిళలకు ఉచిత రవాణా కల్పించిండ్రు ఆర్టీసీ కూడా పైసలు కొడుతుండ్రు నాలుగు దినాలైతే ఆర్టీసీ వాళ్ళు కూడా చెప్తారు అయ్యా మేము నడపలేము మాతోడి కాదు మరి మాకు మీరు పైసలు పంపితేనే నడుస్తుంది అని చెప్తారు ఆయనంత ఆ పథకం కూడా ఉష్కాక్ అవుతుంది రైతు న్యాయం అట వీళ్ళు రైతు న్యాయంలో ఐదు పాయింట్లు పెట్టిండ్రు ఒకటి శాశ్వత కమిషన్ ఏర్పాటు చేస్తాం ముప్పై రోజుల్లో బీమా సొమ్ము నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తాం సమర్థవంతమైన దిగుమతి ఎగుమతి విధానం పెడతాం ఎంఎస్పికి చట్టబద్ధత కల్పిస్తాం జిఎస్టీ లేని వ్యవసాయం చేస్తామని చెప్పిండ్రు సిగ్గుపడాల మీరు మాట్లాడడానికి డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు అధికారంలకు రావంగానే రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా రైతు రుణమాఫీ గురించి మాట్లాడకండా ఉంటున్నందుకు సిగ్గుపడాలి నిన్న మాట్లాడినారు కదా మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వారు మరియు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని సిగ్గుండాలి అని మాట్లాడినారు కదా ఇవాళ మేము అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు మీకు సిగ్గుండాల ఏం చెప్పి మళ్ళా మీరు అదే తుక్కుగూడల ఐదు న్యాయాలు న్యాయ సూత్రాలని చెప్పి ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసినారు రెండు లక్షల రైతు రుణమాఫీ ఎందుకు ఇస్తలేరు ఇప్పటి వరకు దానికి సిగ్గుపడాలి మీకు రైతులకు గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తే సరిపోతలేదు మేము పదిహేను వేల రూపాయలు ఇస్తాం రైతు భరోసా అని చెప్పి ఈ రోజు వరకు కూడా రైతులందరికీ రైతు భరోసా ఇవ్వనందుకు మీకు సిగ్గుండాల రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వనందుకు మీకు సిగ్గుండాల కౌలు రైతులను కనీసం కూడా గుర్తించకుండా వారికి పదిహేను వేల రూపాయలు ఇవ్వనందుకు మీకు సిగ్గుండాలా పంటలు ఎండిపోతే ఒక దిక్కు కనీసం ఎక్కడెక్కడ పంటలు ఎండిపోయినాయి వాళ్ళను పోయి రైతులను పరామర్శించొద్దాము పంటలను చూసి వద్దామని కూడా పోకుండా క్రికెట్ మ్యాచ్లు చూస్తున్నందుకు మీకు సిగ్గుండాల నాలుగు దినాలైతే కళ్ళాల నుంచి మార్కెట్ యార్డ్లలోకి వస్తున్నాయి వడ్లు మరి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామంటారుగా మీరు వడ్లకిస్తామన్నారు చెరుకు ఇస్తామన్నారు పసుపుకి ఇస్తామన్నారు మొక్కజొన్నకి ఇస్తామన్నారు జొన్నలకి ఇస్తామన్నారు మరి వీటన్నిటికీ ఐదు వందల రూపాయల బోనస్ ఒక్కొక్క క్వింటాలకు కట్టించేటందుకు ఈ రోజు వరకు కూడా జీవో దిగినందుకు మీకు సిగ్గుండాలి ఏం శాత కాదు బట్టి మాటలు మాట్లాడతారు మీదికెళ్ళి ఉల్టా బీజేపీ మీద పడతారు ఇట్లా సామాజిక న్యాయం కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు ఇంకా అమ్మో ఇక సామాజిక న్యాయం గురించి చెప్తే మన రేవంత్ రెడ్డి గారు ఆయంత రాహుల్ గాంధీ గారు దయాలొచ్చి భేదాలు వలించినట్టు నిన్న దాని గురించి ఇంకా కిషన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా కూడా చెప్పినారు ఒక్క నాడు ఒక్క నాడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్క బీసీని సీఎం చేయలే కాంగ్రెస్ పార్టీ ఒక్క బీసీని సీఎం చేయలే దేశంలో అరవై ఏళ్ళు పరిపాలనలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక్క బీసీని పీఎం చేయలే మొత్తం ఆడ వాళ్ళ కుటుంబ సభ్యులే ఉండాలి అయితే నెహ్రూ గారు ఉండాలి లేకపోతే వాళ్ళ బిడ్డ ఇందిరాగాంధీ ఉండాలి లేకపోతే ఆమె కొడుకు రాజీవ్ గాంధీ ఉండాలి లేకపోతే ఆయన భార్య ఆమె ప్రధానమంత్రి సీటు మీద కూర్చోలే కానీ చక్రవంత తిప్పింది ఆమె సోనియా గాంధీ గారు ఉండాలి ఇవాళ ఏ హోదా లేకపోయినా రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి కావాలి అని చెప్తున్నారు తప్ప ఇవాళ్ళు లేరా మరి కాంగ్రెస్ పార్టీలా ఒక బీసీ నాయకులు లేడా ఒక్క కార్యకర్త లేడా దేశాన్ని పరిపాలించే స్థాయి ఉన్నవాళ్ళు సామెత అంటారు కదా గింజ తననాలు పెరగదన్నట్టు నువ్వు ఒక్క బీసీని ఇక్కడ సీఎం చేయకపోతేవి నువ్వు ఒక్క బీసీని అక్కడ పీఎం చేయకపోతేవి సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నారు మా ప్రధానమంత్రే బీసీ నువ్వు మమ్మల్ని క్వశ్చన్ చేసేది ఇక్కడిది ఇరవై ఏడు మంది మంత్రులు ఉన్నారు మా కేబినెట్లో కేంద్రంలా తెలంగాణ రాష్ట్రంలో అధికారం మొదలకొస్తే ఒక బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని అనౌన్స్ చేసిన పార్టీ మాది మహిళ రిజర్వేషన్ ఇచ్చినటువంటి పార్టీ మాది మహిళల కట్ట ఇంకా వీళ్ళు ఉద్యోగాలల్లో యాభై శాతం రిజర్వేషన్ ఇస్తారట ఈయను పదిహేడు లోక్సభ స్థానాలు ఉన్నాయి కదా మొదల యాభై శాతం లోక్సభ సీట్లు ఇంకా రెండో మూడో పెండింగ్ ఉన్నాయి కానీ అవి మహిళలకు మీ క్యాబినెట్ లీవ్ ఫస్ట్ గవర్నమెంట్లు ఉన్నావు కదా నీ పార్టీ కమిటీల ఫస్ట్ యాభై పర్సెంట్ ఎగరలేక పందిరి కురుసా అన్నట్టు ఏది శాతగాక నువ్వు గత ప్రభుత్వం పైసలన్నీ ఉడగాసింది మా కాడ పైసలు లేవు మళ్ళీ ఇప్పుడు కేంద్రంలో మేము వస్తేనే ఇక్కడ ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి దాటివేసే ధోరణి ఏదైతే చేస్తున్నావో తెలంగాణ ప్రజలు చూస్తున్నారు నీకు చేతనైతే రేవంత్ రెడ్డి గారు పరిపాలన మీద దృష్టి పెట్టండి మీరిచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయడం మీద దృష్టి పెట్టండి అంతేగాని ఇరవై నాలుగు గంటలు మీరు అంగిలా కూడా విక్తనని పాత ముఖ్యమంత్రిని నా ఇంటికి కూడా వీకలేరని ఆయన మిమ్మల్ని మీ పార్టీ ఆ పార్టీ ఇద్దరు కలిసి తిట్టుకొని టైంపాస్ చేసుకుంటా ఆరు గ్యారంటీల మీద నుంచి ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీగా మేము ఊరుకోము ఇవాళ నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాల వల్ల అభివృద్ధి విధానాల వల్ల భారతదేశం ఎంత ముందుకు పోతుందో తెలంగాణ ప్రజలు చూస్తున్నారు తెలంగాణలో కూడా ప్రతి పల్లెలో అభివృద్ధి జరిగింది అనంటే అది కేంద్రం ఇచ్చిన పది లక్షల కోట్ల వల్లనే జరిగింది అది కూడా ప్రజలు చూస్తున్నారు ఖచ్చితంగా రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీజేపీకే ఓట్లు వేయబోతున్నారు రేపొద్దున ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో మీరు ఖచ్చితంగా ఆరు గ్యారెంటీలు అమలు చేసేదాకా బీజేపీగా మేము వెంటబడతామని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఇంకొకసారి మోడీ గారిని కానీ కిషన్ రెడ్డి గారిని కానీ భారతీయ జనతా పార్టీ విధానాల గురించి అవాకులు చెవాకులు పేలితే మీకు సరైనటువంటి సమాధానం చెప్పవలసి వస్తుంది అని చెప్పి హెచ్చరిస్తూ మీరు చెప్పినటువంటి ఉపాధి అవకాశాలపైన రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి వస్తారో అక్కడికి రావాలని డిమాండ్ చేస్తున్నాం పబ్లిక్ గ్యారంటీలు అమలు చేయాలి అది కొత్త ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికి పాత ఏం ము తెలుస్తలేదు బిడ్డ జైల్లోకి పోయింది రేపో మాపం ఫోన్ ట్యాపింగ్ కేసులు ఆయన పోతాడు ఇంకేదన్నా ఒక రెండు మూడు కేసులు వస్తే వాళ్ళ కొడుకు పోతాడు కాళేశ్వరం మీద ఎంక్వైరీ జరిగితే వాళ్ళు అల్లుడు పోతాడు కాబట్టి ఇవాళ పబ్లిక్ మూడ్ ని ఫోన్ ట్యాపింగ్ మీద నుంచి డైవర్ట్ చేయడం కోసం వాళ్ళ ఉనికి కాపాడుకునేటందుకు కేసీఆర్ గారు ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతున్నారు ఆరు గ్యారెంటీలు అమలు చేయడం చేతగాక రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి మీద మాట్లాడుతున్నాడు ఇవాళ అసలు బీఆర్ఎస్ పార్టీని ఎవరు పట్టించుకుంటున్నారు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు తప్ప ఎవరైనా పట్టించుకుంటున్నారా మరి చచ్చిపోయిన బీఆర్ఎస్ పార్టీని అంతగనం పట్టుకొని లేపుతున్నాడు రేవంత్ రెడ్డి గారు అంటేనే అర్థం చేసుకోవాలి మనకు మాట్లాడడానికి ఏం లేదు కాబట్టి వాళ్ళ ఆరు గ్యారంటీల నుంచి ఇవాళ మీరు క్వశ్చన్ అడిగినారు చూసింద్రా అట్లనే పబ్లిక్ మూడుని మీడియా మూడుని డైవర్ట్ చేయడం కోసం వాళ్ళ రెండు పార్టీలు కలిసి ఆడుతున్నటువంటి నాటకం అసలు రాహుల్ గాంధీ గారికి తలకాయ తెలవకపాయ తోగ తెలవకపా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లక్షల మంది రైతులు భారతదేశంలో ఆత్మహత్యలు చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కనీస మద్దతు లేక రైతులు అంగలార్చిండ్రు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎరువుల కోసము చెప్పులు లైన్లో పెట్టుకొని లైన్లలో గుండెపోట చచ్చిపోయినారు రైతులు ఏనాడైనా రైతులకు భరోసానిచ్చినటువంటి పార్టీనా పార్టీ అయినా వాళ్ళ ముఖమైనా కాంగ్రెస్ పార్టీది రాహుల్ గాంధీ గారికి ఆ విషయం తెలియాలి ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ప్రతి పంటకు కూడా మద్దతు ధరను డబల్ చేసిండ్రు నిన్న మొన్న కూడా పేపర్లలో చూస్తలే మనం మిర్చి ధర ఎంత ఉన్నది పసుపు ధర ఎంతున్నది ఇవాళ వడ్లకున్నటువంటి ధర ఎంత ఉన్నది నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి రైతుకు కూడా ఆరు వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటున్నారు ఫసల్ బీమా యోజన పథకాన్ని పెట్టి ఎక్కడన్నా పంట నష్టపోతే వాళ్ళకు ఆ బీమా ద్వారా డబ్బులు రావాలి అని చెప్పి వాళ్లకు అన్నా నేనున్నా అని చెప్పి ఆసరాగా నిలబడుతున్నారు ఒక్కొక్క ఎకరానికి ఎరువుల సబ్సిడీనే ఒక్క పంటకు తొమ్మిది వేల రూపాయలు అంటే ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయల ఎరువుల సబ్సిడీ ఇస్తున్నారు ఇవాళ సాయిల్ టెస్ట్లకు కూడా డబ్బులు అందజేస్తున్నది కేంద్ర ప్రభుత్వం అనేటువంటి ఒక వెబ్సైట్ ద్వారా రైతులు పండించుకునేటువంటి పంటలను కూడా మీకు డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా ప్రపంచంలో భారతదేశంలో ఎక్కడైనా అమ్ముకునేటువంటి సౌలభ్యాన్ని కల్పించిన తెలంగాణ లాంటి రాష్ట్రంలో కూడా రైతు వేదికలు గడితే ఒక్కొక్క రైతు వేదికకు పది లక్షల రూపాయలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం ఇవాళ గసొంటి రాహుల్ గాంధీ బీజేపీ రైతులకు ఏం చేసింది అని మాట్లాడుతున్నాడు అంటే అసలు ఆయనకు రైతులంటే ఏంటిది వ్యవసాయం అంటే ఏంటిది పంటలంటే ఏంటిది తెలుస్తే కదా ఆయన అదేదో పాదయాత్ర చేసుకుంటూ అడిగిండట కాంగ్రెస్ నాయకులే అంటుర్రు ఏది ఏమన్నా ఏమంటారు వాటిని మిర్చి బజ్జీని పట్టుకొని ఈ బజ్జీలకు మిర్చేట్లు వచ్చిందని అడిగిండట రాహుల్ గాంధీ గారు ఇక గస ఉంటా ఆయన ఇక ఆయన తిడితే ఇక మనం పట్టించుకోవాలి కాబట్టి మొదలు అసలు అంటే ఏంటిదో ఆయన నేర్చుకుంటే వాళ్ళ నాయన వాళ్ళ నాయనమ్మ వాళ్ళ తాత ఏం చేసిన రైతులకు ఆయన తెలుసుకుంటే ఇంకా మోడీ గారు ఏం చేసిండ్రో చూస్తే అర్థమవుతుంది ధన్యవాదాలు